జగనన్న నవరత్నాలు అందుకున్న ప్రతి గడప ప్రచారం తమకు అందిస్తున్న దీవెనలతో అఖండ మెజార్టీ దక్షిణంలో వైసీపీ సాధించబోతుందని వాసుపల్లి గణేష్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. దక్షిణ నియోజకవర్గంలో ఇరవై ఏడు వార్డు కొంత భాగం, ఉత్తర నియోజకవర్గంలో ఇరవై నాలుగో వార్డులో ఉండడంతో స్థానిక కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి, ఇరవై ఏడో వార్డు ఇన్ఛార్జి నీలపు సరేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో వాసుపల్లి ఎన్నికల ప్రచారం కోలాహలంగా జరిగింది. ముందుగా విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లికి గజమాల వేసి ఘన స్వాగతం పలికారు. అక్కడి ప్రసిద్ధగాంచిన శ్రీ సిద్ధి వినాయక కాశీ విశ్వనాథ స్వామి, విశాలాక్షి అమ్మవారి దేవాలయంలో పూజలు చేసి ప్రచారం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్నపై కురిపించే ప్రేమ తనపై చూపడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. దక్షిణంలో వైసీపీ జెండా అఖండ మెజార్టీతో ఎగరవేస్తామని, అలాగే బొత్స ఝాన్సీని కూడా తమ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ అందిస్తామని వాసుపల్లి గణేష్ కుమార్ వెల్లడించారు.
ఉంటారు. అలాగే ఈ వాసుపల్లి గణేష్ కుమార్ కూడా పనుల పని జగ ప్రజలందరూ కూడా ఓటు వేసి గెలిపించి అసెంబ్లీలో పంపిస్తే తప్పకుండా అసెంబ్లీలో నా యొక్క వాయిస్ని వినిపించి అనేక సమస్యలకి పరిష్కారం అవుతానని చెప్పి తెలియజేస్తూ ఈ ఉత్తర నియోజకవర్గంలో జెండా ఎగరేస్తారు. మూడవది, ఝాన్సీ మేడం గారు మా మూడోసారి ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెడతారు. She will become voice to the voiceless. విశాఖపట్నంని ఒక చక్కనైన ఒక ఫోర్టిఫైడ్ సిటీగా తీర్చిదిద్దడం కోసం అని చెప్పేసి, ఏవైతే కంపెనీస్ ప్రైవేటైజేషన్ కోసం అని చెప్పి.
ఈశాన్యం అని ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా నా వార్డు నుంచి స్టార్ట్ చేస్తారు. అలాగే ఈరోజు మరొకన్న వాసుపల్లి గణేష్ కుమార్ గారు కూడా ఇక్కడ సెంటిమెంట్గా అన్నందుకు మేము అత్యధికంగా ఇంకా కష్టపడి మంచి మెజారిటీ ఇవ్వాలని మా కార్యకర్తలకి, మా ప్రజలకి నేను కోరుకుంటున్నాను.